శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. రేపు మన అయోధ్య నగరంలో రాముల వారి యొక్క జన్మస్థలంలో బాలరాముని యొక్క ప్రతిష్టా సందర్భంగా ఆ బాలరామునికి చిన్న విన్నపం. క్షీరాబ్దిశయనుడా క్షితిపాలనా దేవ రక్షింపరావయ్య రామచంద్ర. పాలకడలీవాస పాపభంజన రామ పరుగిడి రావయ్య పద్మనాభ. శేషసాయి దేవ శిరముంచి మృక్కెదా రక్షణ కల్పించు రాఘవేంద్ర. రాజరాజార్చిత పాద పంకజ వేదే స్వామి దశరథాత్మజ నన్ను గావవయ్యా. శోభకృత్నామ వత్సరమునందు శోభాయమానముగా అయోధ్య చేరి బాలరాముండవై నెలకొన్న దేవదేవా జగద్రక్షక రామ శ్రీరామ రామ.